ఈరోజు ఉదయం 11 గంటలకు ప్రధాని నరేంద్ర మోదీ గారితో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత, హాఫ్ అన్ అవర్ పాటు అపాయింట్మెంట్ షెడ్యూల్ అయిన తర్వాత పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రధాని ఆఫీస్లో కలవడానికి జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరి పార్లమెంటుకి వెళ్ళే అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీడియాలో ఒకటే బ్రేకింగ్లు, జగన్ మొహం మీద డోరేసిన ఢిల్లీ పెద్దలు, జగన్కి నో అపాయింట్మెంట్, జగన్కు జలక్, జగన్ ఢిల్లీలో అబాసుపాలు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడ జగన్ అనే సంగతి పక్కన పెట్టండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రమ్మని షెడ్యూల్ అపాయింట్ చేశారు, all of the sudden cancel చేయడానికి ఏదైనా రీజన్ ఉంటుంది కదా అని, ఎందుకు వీళ్ళు అసలు ఏం కన్ఫర్మేషన్ లేకుండా ఎందుకు ఇలా వార్తలు ప్రసారం చేస్తున్నారని. మళ్ళీ ఆ తంబనేల్స్లో ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు దర్జాగా ఉంటే జగన్మోహన్ రెడ్డి పిక్స్ ఎట్లా పెడతారు వీళ్ళు, ఇంకా ఎడిట్ చేస్తారు ఏం పడు అట్లా పెట్టి, అంటే ఇంకా ఢిల్లీలో ఇంకా చంద్రబాబుకు బాగా ఒకరిచ్చే ఒకరు పట్టుకొని అడుగుతున్నారు, జగన్ను మాత్రం పట్టించుకోలే అని చెప్పేకి వీళ్ళ తాపత్రయం. అరే నెక్స్ట్ మళ్ళీ వార్తలు చెప్పాల్సి ఉంటుంది, ప్రధాని నరేంద్ర మోదీ గారిని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కలిశారు అని, అప్పుడు ఏ మొహం పెట్టుకొని చెప్పుకుందామని చెప్పి కూడా ఉండదేమో. ప్రధానితోటి ముఖ్యమంత్రి భేటీ అనేది హాఫ్ అన్ అవర్ షెడ్యూల్ అయితే మామూలుగా ఒక్కసారి సీఎం గారు కలిసి లోపలికి పోయిన తర్వాత అది 1.5 అవర్ దాటింది. మోర్ దాన్ 90 మినిట్స్, మొదట షెడ్యూల్ అనేది 30 మినిట్సే, మోర్ దాన్ 90 మినిట్స్ ప్రధాని ముఖ్యమంత్రి గారు కలిసి చర్చించారు. సరే, బై డిఫాల్ట్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెండింగ్లో ఉన్న కొన్ని అంశాలు, పోలవరానికి ఆమోదింపబడినటువంటి నిధులు కావచ్చు, లేకుంటే అడ్హాక్ నిధులు కావచ్చు, విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ ఆపడం కావచ్చు, తెలంగాణ నుంచి రావాల్సిన విద్యుత్ బకాయిలు వసూలు చేయించడం కావచ్చు, ఆహార భద్రతా చట్టం కింద ఆంధ్రప్రదేశ్కు మరింత ఎక్కువ కవరేజ్ ఇవ్వడం కావచ్చు. ఎందుకంటే కేంద్రం ఇచ్చేది కాకుండా ఆంధ్రప్రదేశ్ 56 లక్షల కుటుంబాలకు బియ్యం ఇస్తూ ఉన్నారు, ఇది కావచ్చు. ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ APMDC కింద చేపట్టే ప్రాజెక్టులకి కేంద్ర గనుల శాఖ నుంచి ముడి ఖనిజం ఇవ్వమని ఆ సహాయం చేయమని చెప్పి కావచ్చు, కేంద్రం నుంచి రావాల్సిన పన్నులు సకాలంలో విడుదల గురించి కావచ్చు, చాలా అడిగారు ముఖ్యమంత్రి గారు. ఇదంతా అయింది. అండ్ డెఫినెట్లీ పొలిటికల్ డిస్కషన్ కూడా వచ్చే ఉంటుంది. ఆ పొలిటికల్ డిస్కషన్ ఏంటి, ఆ ఫలితాలు ఏంటి అన్న తెలియాలి అంటే మరి కొంత సమయం అయితే పడుతుంది. ఎంత సుదీర్ఘ సమయం ముఖ్యమంత్రి ప్రధాని కలిసిన తర్వాత వీళ్ళలో మళ్ళీ ఇదొక టెన్షన్. హాఫ్ అన్ అవర్ షెడ్యూల్ అయితే 1.5 అవర్ కలవడం ఏంటి, ఒకవైపు పార్లమెంట్లో అక్కడ ఉండి ప్రధాని గారు అదే సీఎంతో, ఏపీ సీఎం తోటి గంటన్నర సేపు కలవడం ఏంటని వీళ్ళలో ఇదొక టెన్షన్. సో ప్రధానితో సుదీర్ఘ భేటీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కూడా కలిశారు. మేడంతో కూడా మోర్ దెన్ 30 మినిట్స్ అనేది మాట్లాడారు. సో ఇక్కడ మీటింగ్ ఉంది, షెడ్యూల్ ఉంది, బయలుదేరారు, వెళ్తున్నారు. ఓ అబాస్పాలు అయిపోయాయి. ఏంటి ఏంటి మీటింగ్లో ఒరే నీ పాసుగుల. నేను చాలాసార్లు చెప్పాను, వీళ్ళను నమ్మే వాళ్ళు, చూసేవాళ్ళు కదా, నమ్మే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫుల్స్ అని వీళ్ళ ఫీలింగ్. కానీ ఇంటర్నల్ ఫీలింగ్ అదే ఉన్నట్లుంది మాస్టర్ నిజంగా.